మీకు వింత వింత కాల్స్ వస్తున్నాయా, మెసేజ్లు వస్తున్నాయా, మీ ఫోన్ నెంబర్ని అంతా మొత్తం బ్లాక్ చేస్తున్నామని, లేకపోతే మీ వాళ్ళు ఎక్కడో డ్రగ్స్ కేసులో ఇరుక్కున్నారని? Because cyber నేరగాళ్ళ ట్రిక్స్ ఇవన్నీ కూడా. ఒకసారి బ్రేకింగ్ వార్త చూడండి. నిజామాబాద్లో ఈ సంబంధించి ఎక్కువగా నమోదవుతున్నాయి. విదేశాల్లో ఉన్న కార్మికుల కుటుంబాలే టార్గెట్గా డ్రగ్స్ ఇతర వ్యవహారాల్లో ఇరుక్కున్నారని బెదిరింపులు వస్తున్నాయి. వాట్సాప్ ప్రొఫైల్ డీపీలో పోలీసుల గెటపుల్లో ఫోటోలు పెట్టి కటింగ్స్ ఇస్తున్నారు. డబ్బులు పంపకపోతే కేసు ఫైల్ చేస్తామని వార్నింగ్లు కూడా ఇస్తున్నారు. నిజామాబాద్ జిల్లాలో 10 రోజుల వ్యవధిలోనే, సారీ వారం రోజుల వ్యవధిలోనే 10కి పైగా ఘటనలు చోటు చేసుకున్నట్టుగా మనకు తెలుస్తోంది. సో ఇవి కామన్ అయిపోయాయి. చాలా మంది రకరకాల దారులు వెతుకుతున్నారు. దయచేసి మోసపోకండి. 2-3 సార్లు చెక్ చేయండి, ఇంకొకరిని అడగండి. Because అవన్నీ చూసిన తర్వాత ఒక టెన్షన్లో, ఆవేశంలో వారి నెంబర్లు ఇచ్చినా లేకపోతే ఓటీపీ నెంబర్లు ఇచ్చినా మీకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్ అంతా కూడా ఖాళీ అయిపోతుంది. సైబర్ నేరగాళ్లు రెచ్చిపోతున్నారు. టెక్నాలజీ ఉపయోగించి కొత్త పందాలు అమాయకుల్ని మోసం చేస్తున్నారు. విదేశాల్లో ఉన్న కార్మికుల కుటుంబాలని టార్గెట్ చేసి డబ్బులు లాగేస్తున్నారు. డ్రగ్స్ కేసులో ఇరుక్కున్నారని డబ్బులు పంపకపోతే కేసు ఫైల్ చేస్తామని బెదిరింపులకు దిగుతున్నారు. వాట్సాప్ ప్రొఫైల్ డీపీలో పోలీసుల గెటప్లో కటింగ్స్ ఇస్తూ జనాన్ని బురిడి కొట్టిస్తున్నారు.
हम आप मुझे बताइए, आपका जो बच्चा इस समय किधर है?
बच्चा कॉलेज में है।
कॉलेज से अरेस्ट हो चुका है। सीनियर ऑफिसर बात कर रहा हूँ, साइबर क्राइम पुलिस ऑफिसर।
हाँ।
अभी उसने आपका नंबर दिया तो हमारा तहकीकात मत कर, ये बकवास कर, अपने भतीजे को छुड़वाना है या FIR ठोकूं, तेरे को टीवी पे खबर मिल जाएगी।
हाँ, कहाँ?
यार लफंडर पागल दोस्तों के साथ घूम रहा था, ड्रग्स बरामद हुए, तेरा बेटा रोया गिड़गिड़ाया, उसने आपका नंबर दिया है, नंबर पे कॉल करो, निजामाबाद से बात करेंगे मेरे डैड जी अंकल, उनसे बात करो, फिर मुझे छोड़ो।
हाँ। हाँ।
इसको छोड़ना है या नहीं छोड़ना? अगर इसको छोड़ना हम निजामाबाद मिला के छोड़ देंगे, ये बकवास करो।
छोड़ो भाई।
कंप्लीट करवाना है या FIR करो, जल्दी बोलो।
हाँ भाई।
हमारा तहकीकात मत कर, हम पूरी एजेंसी पुलिस ऑफिसर है, साइबर क्राइम वाले।
अच्छा, काम।
आपके भतीजे बेटे ने ये आपका नंबर और नाम सब कुछ दिया है।
हाँ, कहाँ पर है?
చూసారా ఎలా బెదిరిస్తున్నారు? నిజంగా ఒకవేళ భయపడిపోయిన వాళ్ళు వాళ్ళు అన్నట్టుగానే డబ్బులు పంపించేస్తారు. కానీ మీరు భయపడకండి, ఇదంతా ఒక ట్రాప్. ఇటీవల నిజామాబాద్ జిల్లాలో సైబర్ నేరగాళ్లు వరుస మోసాలకు పాల్పడుతూ పోలీసులకే సవాల్ విసురుతున్నారు. గుర్తు తెలియని నంబర్ల నుంచి వాట్సాప్ కాల్ చేస్తూ సైబర్ క్రైమ్ పోలీసులమని, మీ కొడుకు లేదా కూతుర్ని అరెస్ట్ చేశామని చెప్పి బెదిరిస్తున్నారు. దీంతో కొందరు బాధితులు ఆన్లైన్లో డబ్బులు ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. కేవలం 1 వీక్లో 10కి పైగా ఘటనలు జరగడం కలకలంగా మారింది. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మండలం రాంపూర్ గ్రామానికి చెందిన ఒక కుటుంబానికి సైబర్ నేరగాళ్లు ఫోన్ చేసి బెదిరించారు. గల్ఫ్లో ఉన్న మీ నాన్నను అరెస్ట్ చేశామని వెంటనే డబ్బులు పంపాలని కోరారు. లేదంటే జైలుకు పంపిస్తామని భయపెట్టారు. చివరికి ఇది ఫేక్ కాల్ అని గ్రహించిన బాధితులు పోలీసులను ఆశ్రయించారు.
మా డాడీ చేతులు కట్టేస్తాం అని ఇట్లా చెప్పారు. చెప్పంగానే నాకు ఫుల్ భయమైంది. నేను ఫుల్ ఏడ్చిన, ఫుల్ ఏడ్చి ఏం చేయాలో అర్థం అవుతలేదు నాకు అసలు. మా డాడీకి ఏద్దామా చేయలేను. మళ్ళీ నేను వాళ్ళకి రెస్పాన్స్ ఇవ్వలే. వాళ్ళకి రెస్పాన్స్ ఇవ్వకపోగానే వాళ్ళు మొత్తం కాల్స్ మీద కాల్స్, మెసేజెస్ ఇట్లా అన్నీ చేసిర్రు. మెసేజెస్ నేను చూసి హిందీలో మాట్లాడుతున్నారు, నేను కూడా మాట్లాడినా. నాకు వచ్చినంతలో మాట్లాడి నేను చెప్పిన ఒక 2 అవర్స్ టైం ఇవ్వండి నాకు, మీరు కావాల్సిన మనీ నేను ఇస్తా అంటే నేను ఇవ్వను, నాకు ఇప్పుడు కొట్టాలా గూగుల్ పే అన్నా ఫోన్పే అన్నా నంబర్ పంపిస్తాను నేను, నాకు ఇప్పుడు మనీ సెండ్ చేయండి అని అన్నారు. అని అంటే నాకు ఏం వేయాలి, ఇప్పుడు నా దగ్గర పైసలు లేవు, ఒక గంట టైం ఇయ్యరు, నేను మొత్తం జమ చేసి పంపిస్తానన్న. పంపిస్తాన్న తర్వాత కూడా వాళ్ళు వింటలేరు. ఇప్పుడు ఎంత ఉన్నాయి నీ దగ్గర మనీ అంటే నాకు దగ్గర ప్రజెంట్ 5,000 ఉన్నాయనంటే ఇప్పుడు గంట అయిన తర్వాత ఇంకా 5,000 సమకూర్చి పంపు అనుకుంటాను అన్నాడు. అప్పుడు అంటే నేనేమన్నా నాకు భయం అయింది, నేను కట్ చేసేసిన, ఇప్పుడు నేను ఎట్లా పంపించాలా ఏమని పంపించాలని అంటే Google Pay number PhonePe number రెండిట్లలో ఏదో ఒకటి పెడతాం, నువ్వు పంపు ఖచ్చితంగా అనుకుంటానంటే మీ డాడీ ఇప్పుడు నువ్వు 5,000 పంపిస్తే నేను మీ డాడీని ఏం చేయ, చేతులు లేకుంటే చేతులు కట్టేస్తానన్న. నాకు మస్తు భయం అయింది. మా ఇంటి దగ్గర ఉన్న అన్న దగ్గరికి వెళ్ళి ఇట్లా చెప్పిన, చెప్పంగానే అన్న తీసుకొని మాట్లాడిండు.
ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో జరుగుతున్న వరుస ఘటనలపై సిపి కల్మేశ్వర్ స్పందించారు. అపరిచిత ఫోన్ కాల్స్ వస్తే వివరాలు చెప్పొద్దని సూచించారు. అంతేకాదు, పోలీసులమని ఫోన్ చేసి బెదిరిస్తే వెంటనే పోలీస్ స్టేషన్కు సమాచారం ఇవ్వాలన్నారు. ఇతర రాష్ట్రాల్లో ఉన్న కొందరు ముఠాగా ఏర్పడి కొత్త సాఫ్ట్వేర్ ఆధారంగా మోసాలకు పాల్పడుతున్నట్టు గుర్తించామన్నారు. త్వరలో వారిని పట్టుకుంటామన్నారు సిపి కల్మేశ్వర్. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ దివాకర్ అందిస్తారు.
Cyber నేరగాళ్లు కొత్త పద్ధతిని అవలంబిస్తూ ఆర్థిక మోసాలకు పాల్పడుతున్నారు. ఇటీవల నిజామాబాద్ జిల్లాలో వరుస ఘటనలు జరుగుతున్నాయి. అమాయకులను టార్గెట్గా చేస్తూ పోలీసులమంటూ బెదిరిస్తూ పైసలు దండుకునే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. ఇదే విషయమై మనతో మాట్లాడేందుకు సిపి గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఇలాంటి కేసులు మీ దృష్టికి వచ్చాయా? అసలు ఎక్కడ ఈ ముఠా ఎక్కడి నుంచి నడుస్తుంది? ఈ వివాదంపై ఎలాంటి సమాచారం?
గత ఒక 4-5 రోజుల నుంచి మనకి కంటిన్యూస్గా రిపోర్ట్ అవుతున్నది సైబర్ క్రైమ్ది ఒక మోడస్ ఆపరండి, అంటే ఒక పద్ధతి ఏంటంటే మనకి గుర్తు తెలియని నంబర్ నుంచి ఒక కాల్ వస్తుంది. అటువైపు నుంచి మాట్లాడుతున్న వ్యక్తి, నేను పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి మాట్లాడుతున్నాము, ఇట్లా మీ చుట్టాలు కొంతమందికి మీ కొడుకు, కొంతమందికి మీ కూతురు, లేకపోతే మీ కోడలు ఇట్లా మా కస్టడీలో ఉన్నారు, ఒక నేరం చేస్తున్నప్పుడు పట్టుబడ్డారు, వాళ్ళని ఇప్పుడు అరెస్ట్ చేసినాము, వదిలిపెట్టడానికి మీరు డబ్బులు ఇవ్వాలి అన్నట్లు అడుగుతూ గుర్తు తెలియని నంబర్ నుంచి కాల్ వస్తున్నాయి. అందరికీ నేను ఈ సందర్భంగా కోరుతున్నది ఏంటంటే, మీ అందరికీ ప్రజలకి ఎవరికైనా గుర్తు తెలియని నంబర్ నుంచి కాల్ వచ్చినప్పుడు మీకు ఇటువంటి విషయాల్ని తెలియచేస్తే దట్ ఎవరైనా మీ చుట్టాలు ఎవరైనా అరెస్ట్ అయినారు, లేకపోతే మీరు పంపించినటువంటి ఏదైనా ఒక లెటరు లేకపోతే పార్సల్లో డ్రగ్స్ పట్టబడింది, లేదంటే మీరు పంపించినటువంటి వాళ్ళ ద్వారా ఏదైనా మనకి మెసేజెస్, లింక్స్ వచ్చినట్లయితే, లేకపోతే కాల్ చేసి వాళ్ళు ఓటీపీ అడిగినట్లయితే ఇటువంటి కాల్స్కి స్పందించకండి. మీకు ఎవరైనా కాల్ చేసి ఇట్లా భయపెట్టిన సందర్భాలు ఉన్నప్పుడు వెంటనే మీరు మీ మండలంలో ఉన్నటువంటి పోలీస్ వారికి మీరు కాంటాక్ట్ అవ్వండి.
ఏదైనా ముఠాని గుర్తించడం జరిగిందా సార్? అంటే సర్టెన్ పర్టికులర్గా ఆర్మూర్, బాల్కొండ, నిజామాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల వారికి ఎక్కువ కాల్స్ వస్తున్నాయి. ఎక్కడి నుంచి ఈ వ్యవహారం నడుస్తున్నట్టు ఏమైనా గుర్తించడం జరిగింది?
ఎగ్జాక్ట్గా మనకి ఇంకా క్రిమినల్స్ది ఇది లేదండి. సైబర్ క్రైమ్స్లో ఫస్ట్ థింగ్ క్రిమినల్స్ ఏం చేస్తారంటే వాళ్ళది ఐడెంటిటీని మాస్క్ చేసుకోవడానికి వాళ్ళు వాడుతున్నటువంటి నంబర్ అయినా బ్యాంక్ అకౌంట్స్ అయినా అవి మ్యూల్ ఉంటాయండి. అంటే వాళ్ళ పేరు మీద ఉండకుండా మనకి పోలీస్ వాళ్ళకి దాన్ని ట్రాక్ చేయడం కష్టం అయ్యేటువంటి టెక్నాలజీ లేకపోతే మెథడ్ని వాళ్ళు వాడతారు. సో ఇంకా మనకి గ్యాంగ్ అనేది, ముఠా అనేది మేము we are not able to identify, but అది అనాలిసిస్ అనేది జరుగుతుంది. డెఫినెట్గా we will be identifying them.
ప్రజలు కూడా అవగాహనతో ఉండాలి. అన్నోన్ కాల్స్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా వారికి ఆన్సర్ ఇవ్వద్దని చెప్పి కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ అరవింద్తో దివాకర్, TV9 Nizamabad నుంచి.